ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, జూన్ మాసాన్ని యేసు తిరుహృదయానికి మనం అంకితం చేశాము. యేసు తిరుహృదయం నుండి రక్తం నీరు స్రవించినట్లుగా దేవుడు మానవుడు యేసు శిలోబలి ద్వారా ఐక్యమయ్యారని, ఒకరితోనొకరు సఖ్యత కలిగి ఉండాలని, మానవుడు నిరంతరము దైవత్వములో కలవటానికి ప్రయత్నం చేయాలని యేసు తిరుహృదయం మనకు తెలియజేస్తూ ఉంది. ఈనాడు మనం మార్కు శుభవార్త 11వ అధ్యాయము 27 నుండి 33వ వచనం మనం ధ్యానం చేసుకుంటున్నాం. నేటి సువార్తలో క్రీస్తు భగవాను యొక్క అధికారాన్ని ప్రశ్నిస్తున్నారు ఆనాటి ప్రజలు మరియు ధర్మశాస్త్ర బోధకులు, ప్రధానార్చకులు, మత పెద్దలు. ఏ అధికారంతో నీవు దేవాలయములో బోధిస్తూ ఉన్నావు? నీవు ఒక సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి యూదుడవు. బతుకు తెరువు కోసం తండ్రితో కలిసి వడ్రంగి వృత్తిని ఎన్నుకున్నటువంటి ఒక యువకుడవు. అలాంటి చిన్న కుటుంబం నుండి సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న ఒక తిరు కుటుంబం నుండి వచ్చిన వ్యక్తివి నీవు ఏ విధంగా, ఏ అధికారంతో నీవు ఈనాడు మాకు బోధిస్తున్నావని ప్రశ్నించినప్పుడు క్రీస్తు భగవానుడు వారికి సమాధానం చెప్పకుండా ఆయన వారిని తిరిగి ప్రశ్నించడం ఈనాడు మనం సువిశేషములు గమనిస్తూ ఉన్నాం. ఆయన బాప్తిజ యోహాను యొక్క అధికారాన్ని వారికి తెలియజేస్తూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు కూడా. ఏ అధికారంతో బాప్తిజ యోహాను గారు బాప్తిజం ఇస్తూ ఉన్నాడు అని వారిని ప్రశ్నించినప్పుడు వారు సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకంటే మానవుని యొక్క అధికారముతో అని వారు పలికినట్లయితే మరి ఇంతమంది ఎందుకు బాప్తిజం తీసుకుంటున్నారు, అది తప్పు కదా అని ప్రజలందరూ కూడా ప్రశ్నించినటువంటి అవకాశం ఉంది. దైవత్వంతో, దేవుని యొక్క అధికారంతో ఆయన చేస్తున్నాడంటే మరి ఆయన ఎందుకు బంధించారు, ఆయన ఎందుకు చంపాలని చూస్తూ ఉన్నారు, ఆయన ఎందుకు చంపివేశారని కూడా ఆనాడు ప్రజలు ప్రశ్నించినటువంటి అవకాశం ఉంది. కనుక వారు చెప్పలేక మౌనంగా ఉన్నప్పుడు క్రీస్తు భగవానుడు సైతం కూడా నేను కూడా సమాధానం చెప్పను అని వారికి తెలియచేయటం జరిగింది. ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది ప్రశ్నకు సమాధానం కాదు. యేసు ప్రభు ఏ అధికారముతో ఆయన బోధిస్తున్నాడు అనే అంశాన్ని గుర్తించలేకపోయారు ధర్మశాస్త్ర బోధకులు.
ఆయనలో దైవత్వం ఉందని, దైవకుమారుడని, లోకరక్షకుడని, ఇమ్మానుయేలుడనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు, గ్రహించలేకపోయారు. క్రీస్తులో కేవలం మానవత్వాన్ని చూస్తున్నారు తప్ప ఆయనలో దైవత్వం ఉన్నది, దేవుని యొక్క కుమారుడని, ఆయన త్రిత్వైకంలో రెండో వ్యక్తిని గ్రహించలేకపోవటం, ఇగ్నోరెన్స్గా ఉండటం ఈనాడు ప్రధానమైన అంశం. కనుక ఈనాడు మనం ఈ జూన్ మాసంలో ప్రవేశిస్తున్న మనమందరం కూడా మనము 2000 సంవత్సరాల క్రితంలో జన్మించి జీవించి మరణించిన క్రీస్తు భగవాన్ని విశ్వసిస్తూ ఉన్నాం. మనము సంపూర్తిగా ఆయన గురించి తెలుసుకోవాలి, వాక్కును చదవాలి, వాక్కుని వినాలి, వాక్కుని ధ్యానం చేయాలి, వాక్కుని ఇతరులకు పంచాలి. ఆయన నా కాపరి, ఆయన నా రక్షకుడని మనం అందరం గ్రహించాలని ఈనాడు సువిశేషం మనకు తెలియజేస్తుంది. కనుక ఇగ్నోరెంట్గా ఉండకుండా, అజ్ఞానిగా ఉండకుండా క్రీస్తు ప్రభు ఎవరు అని ప్రతినిత్యం కూడా మనం ప్రయాసపడాలి, తెలుసుకోవాలి, విశ్వసించాలి, రక్షణ పొందాలని ఈనాడు వాక్కు మనకు తెలియజేస్తూ ఉంది. దేవుడు మనలను ఎల్లప్పుడూ దీవించునుగాక.